అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం గురించి చూపిస్తానండి. నేనైతే ఇలా పూజనైతే చేసుకున్నాను, చాలా ఆనందంగా అనిపించింది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మన వీడియోనైతే చూద్దామండి. ముందుగా గుమ్మాన్ని అయితే అలంకరించుకున్నాను. ఆ తర్వాత పూజా మందిరంలో పూజ చేసుకుని గణపతిని అయితే రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత కలశాన్ని రెడీ చేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన తామర పువ్వుతో అయితే అలంకరించాను. అలాగే ఇక్కడ చక్కగా అమ్మవారిని చీరతో అలంకరించి తామర పువ్వులు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లె పువ్వులు తులసి తులసితో కూడా పూజించుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా అయితే అలంకరిస్తున్నాను. పూర్తి వీడియో చేయడానికి కుదరలేదు. ఇక్కడ ఐదు రకాల పండ్లతో అలాగే ఇక్కడ ముత్తైదువులకి ఇవ్వడానికి రెడీ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి ఓడి బియ్యాన్ని అయితే ఇలా అమర్చుకున్నాను, రెడీ చేసుకున్నాను. అమ్మవారికి చీర, అలాగే ఐదు గాజులు, కొబ్బరి, బెల్లము ఇలా రెడీ చేసుకున్న చేసుకున్నాను. అలాగే గుమ్మానికి తోరణాన్ని కూడా కట్టుకున్నాను. ఇలా నాకు తోచిన విధంగా సింపుల్గా ఇలా అయితే పూజనైతే చేసుకున్నానండి. ప్లీజ్ పూజ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే పూజల్లో ముఖ్యంగా అరటి కొమ్మల్ని కూడా రెడీ చేసుకున్నాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం ఇలా పూజ చేసుకుని చేసుకోలేము. నేనైతే ఇలా అయితే చేసుకున్నాను. అమ్మవారికి అలాగే అష్టోత్తర నామాలతో పూజించుకున్నాను. చక్కగా ఇలా అయితే అమ్మవారికి ఎర్రటి గాజులతో ఎంతో పూజించాను. ఎంతో ఆనందంగా అనిపించింది ఈరోజు పూజ చూసి. అలాగే ముఖ్యంగా ఈరోజు మనం అమ్మవారికి అష్టోత్తరనామాలు అలాగే పదహారు ఒత్తులతో దీపారాధన చేసుకోవడం వల్ల చాలా మంచిది. కానీ నేనైతే అలాగే అమ్మవారిని ధ్యానము అలాగే ఆవాహనము వీటన్నింటినీ కూడా పూజనైతే చేసుకున్నాను. అలాగే పూజా మందిరంలో అయితే ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను.
తర్వాత సాయంత్రం అయితే ఇలా మేమైతే పూజ చేసుకున్నాము మళ్ళాను. అలాగే ఈరోజు అందరికీ భోజనాలు కూడా పెట్టి తాంబూలాన్ని అయితే సమర్పించాను. కాకపోతే వీడియో తీయడానికి కుదరలేదు. ఇలా ఈవినింగ్ మళ్ళీ దీపారాధన అంతా చేసుకొని ఇలా మేము పూజనైతే చేసుకున్నాము. ముత్తైదువులకు వాయినాలు కూడా ఇచ్చి పూజనైతే చేశాను. ఈరోజు ఇలా పూజ చేసుకున్న తర్వాత ముఖ్యంగా మనము వ్రతకథను కూడా చదువుకోవాలి, చాలా మంచిది. నేనైతే ఇక్కడ చివరిలో అమ్మవారికి ఎర్ర నీటితో దిష్టినైతే చేస్తున్నాను. ఇలా మనము చివరగా మంగళహారతి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారో పూజను కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.